Hi, my name is Snehanjali from Sathya Agencies in the branch of Proddatur. Now I will discuss about Godrej top load washing machine. The model number is V L V T eight zero. Now we will see programs. దీనిలో వచ్చేసి మనకు టెన్ ప్రోగ్రామ్స్ వరకు వస్తాయి. First one auto and mixed fabric, whites, rapid thirty, bulky, delicates, woollens, deep cleans, germ shield, steam wash, tub clean. మనం ఈ వాషింగ్ మిషన్లో చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఇన్బిల్డ్ హీటర్ అనేది వస్తుంది. ఇన్బిల్డ్ హీటర్ వచ్చినప్పుడు ఇక్కడ మన ప్రోగ్రామ్స్ పరంగా చూసుకుంటే కనుక ఆటో, మిక్స్డ్ ఫ్యాబ్రిక్, మనం డైలీ వేసుకునే ప్రోగ్రామ్స్ అన్ని వేసుకోవచ్చు. వైట్స్ అంటే కనుక మనం వైట్ షర్ట్లు, వైట్ ఏమైనా వేసుకున్నప్పుడు ఇవి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ప్రోగ్రామ్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇది అనేది పాస్ చేయాలి. తర్వాత మనకు వచ్చి మనకు టెంపరేచర్ సెట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ మూడు ప్రోగ్రామ్స్కి మనం అనేది టెంపరేచర్ సెట్ చేసుకోవాలి. మనం డ్రమ్ గ్లాస్ చూసుకున్నట్లయితే కనుక మనకు టఫ్ అండ్ గ్లాస్ వస్తుంది, అంటే సాఫ్ట్ క్లోజింగ్, ఎంత వేసినా కూడా ఇది అనేది అంత స్పీడ్గా పడిపోదు అనమాట. నెక్స్ట్ మనం డ్రమ్ చూసుకున్నట్లయితే గిన స్టెయిన్లెస్ స్టీల్ డ్రమ్ వస్తుంది. దీని స్టెయిన్లెస్ స్టీల్ రావడం వల్ల ఏం మనకి ఏం బెనిఫిట్ అంటే గిన ట్యాంక్ అనేది తుప్పు పట్టదు. అండ్ ఫిల్టర్ వచ్చేసి easy remove easy remove removable filter వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఒకవేళ పోయినా కూడా ఈజీగా బయట అవైలబుల్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు లిక్విడ్ వేసుకోవడానికి. దీన్ని మనం లిక్విడ్ వేసినామంటే గిన ఆటోమేటిక్గా అదే తీసుకొని క్లోత్స్ అనేది వాషింగ్ చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇన్బిల్ట్ హీటర్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే గిన జీరో ప్రెజర్ టెక్నాలజీ. ఈ జీరో ప్రెజర్ టెక్నాలజీ ఏంటంటే గిన ఒకవేళ ట్యాంక్లో వాటర్ తక్కువ ఉన్నా కూడా కొన్ని వాషింగ్ మిషన్స్ ఏంటంటే ఆటోమేటిక్గా వాటర్ అనేది తీసుకొని మనకి వాష్ చేసి ఇస్తుంది అనమాట. అంటే దీనికి వచ్చి మనం చూసుకున్నట్లయితే వారంటీ పరంగా ట్వెల్వ్ ఇయర్స్ మోటార్ వారంటీ వస్తుంది, అంటే త్రీ ఇయర్స్ కాంప్రహెన్సివ్ వారంటీ వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫైవ్ స్టార్ రేటింగ్లో వస్తుంది అనమాట. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.